రాజేంద్రనగర్ శంషాబాద్ మండలం భారతీయ జనతా పార్టీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రచారం మొదలుపెట్టారు. ప్రచారంలో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీకి అన్ని వర్గాల ప్రజల స్పందన చాలా బాగా ఉందని, అన్ని గ్రామాల్లో బీజేపీ బలం పుంజుకుందని తెలిపారు. లోక్సభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో తాను విజయం సాధించబోతున్నట్లు ధీమా వ్యక్తం చేశారు. చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థికి సొంత పార్టీలోనే వ్యతిరేకత పెరుగుతుందని, రంజిత్ రెడ్డి తన ఆస్తులు కాపాడుకోవాలని కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందని విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో రాజనగర్ బీజేపీ ఇన్ఛార్జ్ తోకల శ్రీనివాసరెడ్డి, గ్రామ సర్పంచ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు కేసీఆర్ ఎన్నికలు అయిపోయినాయి, రేవంత్ రెడ్డి, కేసీఆర్ వీళ్ళందరూ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చిన ఎన్నికలు ఏవి అంటే నరేంద్ర మోడీ గారి ఎన్నికలు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన నరేంద్ర మోడీ గారు మనకు అన్ని రకాలుగా మన పేద కుటుంబాలను ఆదుకుంటున్నారనే విషయం మనందరికీ కూడా తెలుసు. మళ్ళీ ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తుంది కావచ్చు, లేదా మనందరికీ మొన్న కరోనా కాలంలో కోవిడ్ వచ్చినప్పుడు బతుకుదాం సస్తామా అనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చింది కూడా.
ఆశీర్వాద యాత్ర ఒకదానికంటే ఒకటి సక్సెస్ అవుతుంది, పోతున్నా కొద్ది పెరుగుతూ ఉన్నది. గ్రామ గ్రామ మధ్యలో ప్రజలు ఆపుతున్నారు, ఆపి మమ్మల్ని కూడా జాయిన్ చేసుకో, ఇది ప్రజా ఆశీర్వాద యాత్ర పోయి జాయినింగ్ యాత్ర తిరిగి అనిపిస్తున్నది. అదే కాక ఎక్కడ పోయినా కాంగ్రెస్ నాయకులు గ్రామం వంగనే ఫోన్ చేస్తా అన్నా మీకే సపోర్ట్ అన్నా, కానీ మేము రాము, అధికారంలో పార్టీ ఉన్నది, లోపల లోపల మీకే చేస్తామని డైరెక్ట్ ఫోన్ చేస్తున్నారు. మీరు ఫోన్ ట్యాప్ చేసి ఉంటే చేయండి, బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసి ఆ రియల్ ఎస్టేట్గా అమ్ముతున్నట్టు అవన్నీ కేసు నడుస్తుందంట, కేసు రిజర్వ్ ఫర్ జడ్జ్మెంట్. నేను నేను ఏ రోజైతే యాత్ర మొదలైనో ఆ రోజు కేసు హియరింగ్ అయింది. ఇప్పుడు కే జడ్జ్మెంట్ యాత్ర అయిపోయే వరకు నేను అనుకుంటా ఆ జడ్జ్మెంట్ కూడా వస్తుండొచ్చు. అదే కాక స్కామ్లు, గుడ్ల స్కామ్లు, ఈ స్కామ్లు అంటున్నారు. స్వామి నేను ఎంపీ ల్యాడ్స్ నాలుగు వందల గ్రామాలు ఇచ్చా, అది డైరెక్ట్ గ్రామాలు. ఈయన బ్రోకర్లకు ఇచ్చిండు, సగం వాళ్ళు తిని ఏదో రెండు రెండు పిల్లర్లు వేసి పదిహేను లక్షలు అంటున్నారు. ఎంపీ ల్యాడ్స్ చక్కగా వాడుకోలేదు, ఒక్కటి తీసుకురాలేదు. నేనైతే తొమ్మిది వందల ముప్పై కోట్ల హైవే తీసుకొచ్చిన, ఏ తాండూరు జిఎస్టీ తక్కువ చేసిన, ఎంతో ఉపాధి కల్పించిన. ఈ రోజు కూడా ఉన్నా లేకున్నా రెండు వందల పది గ్రామాలకు పోయి నా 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 టాయిలెట్ క్లీనింగ్ ట్రక్ పోతుంది, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో టాయిలెట్ కడుగు వస్తుంది. ఆడ voting the voting.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.